యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, రాజకీయం చేస్తే సహించం, పులివెందుల మార్కెట్ యార్డును నెంబర్ 1గా తీర్చిదిద్దుతాం, బీటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు కామెంట్ కూడా పెట్టండి. ఆ విధంగా చేస్తే 10 నుంచి 20 మందికి ఇదే వీడియోని మీరు పంపిస్తే ఇదే వీడియో ఇంకా చాలా మంది చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల మార్కెట్ యార్డు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం చేతుల్లోకి వెళ్ళింది. ఈ మార్కెట్ యార్డు స్థితిగతుల అంశానికి వస్తే గతంలో కూడా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మార్కెట్ యార్డులో వ్యాపారాలు జరిగేటివి. పంటలకు సంబంధించిన బత్తాయి కావచ్చు, అరటి కానీ వాటి మీద అప్పట్లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా దృష్టి సారించాడు. ఆ విధమైన పరిస్థితి రాజశేఖర రెడ్డి హయాంలో. తర్వాత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. పులివెందుల మార్కెట్ యార్డును డెవలప్ చేశాడు. ఆ పులివెందుల మార్కెట్ యార్డును కొన్ని కోట్లు పెట్టి ఖర్చు చేసి మంచి మార్కెట్ యార్డుగా తీర్చిదిద్దాడు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 ఏడాది అవుతుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ చిన్నప్ప స్థానంలో కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక యాదవ కులానికి చెందిన అమర్ రాజును మార్కెట్ యార్డ్ చైర్మన్ గా చేశారు. సరే, ఈ విధమైన market yard Pulivendula market yard పరిస్థితి. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే బత్తాయి వ్యాపారం ఇది పెద్ద రగడగా తయారయ్యింది పులివెందుల్లో. ఈరోజు వ్యాపారస్తులకు దళారులకు మధ్య వాదోపవాదాలు జరిగాయి. దళారులు మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు అంటూ, దళారులు మాకు నష్టం వాటిల్లే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు అంటూ వ్యాపారస్తుల గోగోలు, ఆ తర్వాత రైతుల గోగోలు, ఈ విధమైన పరిస్థితులు వాదోపవాదాలు జరిగాయి ఉదయం. ఈ విషయం బీటెక్ రవి దృష్టికి, పులివెందుల మార్కెట్ యార్డు నూతన చైర్మన్ అయినటువంటి అమర్నాథ్ దృష్టికి వెళ్ళింది. వెను వెంటనే బీటెక్ రవి అటు తర్వాత నూతనంగా బాధ్యతలు చేపడుతూ ఉన్న అమర్నాథ్ అక్కడికి వెళ్ళాడు, రైతులతో మాట్లాడారు, రైతులతో సుదీర్ఘంగా చర్చించారు. దళారులు ఇక నుంచి మోసం మిమ్మల్ని చేయరు, మీకు గిట్టుబాటు ధర లభిస్తుంది. వ్యాపారస్తులు కూడా మిమ్మల్ని మోసం చేసేదానికి వ్యాపారస్తులు కూడా సరైన విధంగానే న్యాయం జరుగుతుంది. దళారులు దూరం పెడదాం, పులివెందుల మార్కెట్ యార్డును నెంబర్ 1గా తీర్చిదిద్దుదాం. ఇక నుంచి పులివెందుల మార్కెట్ యార్డు ఉదయం నుంచి సాయంత్రం 4 వరకే కొనసాగుతుంది, మిగతా రాత్రులు కొనసాగదు అనే అంశాన్ని తెచ్చాడు బీటెక్ రవి. ఆ తర్వాత నూతనంగా మార్కెట్ యార్డు చైర్మన్ అమర్నాథ్ ఎన్నుకోబడ్డారు కాబట్టి, అమర్నాథ్ నియమించాం కాబట్టి ఆయనకు కమిటీ సభ్యులను ఏర్పాటు చేశాం. ఇక దళారుల దందా ఉండదు. రైతులకు కానీ ఆ తర్వాత వ్యాపారస్తులకు కానీ ఎటువంటి ఆటంకాలు కలగవు. ఈ పులివెందుల మార్కెట్ యార్డును తీర్చిదిద్దేందుకు మేము ప్రయత్నం చేస్తాం. అయితే రాజకీయం చేస్తే మేము సహించాం, పద్ధతి పద్ధతిగానే వెళ్దాం. ఆ తర్వాత ఈ పులివెందుల మార్కెట్ యార్డును అభివృద్ధి చేయడానికి కోల్డ్ స్టోరేజీలను కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో కూడా చర్చించాం, ఆయన సానుకూలంగా స్పందించారు. ఈ విధమైన పరిస్థితుల్లో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. పులివెందుల మార్కెట్ యార్డును అభివృద్ధి బాటలో నడిపిద్దాం, అందరం కలిసి పని చేద్దాం అని ఒకవైపు రైతులకు, మరొక వైపు వ్యాపారస్తులకు ఇక నుంచి దళారుల దందా ఉండదు అని హామీ ఇచ్చాడు బీటెక్ రవి. ఇటువంటి పరిస్థితులు నేడు కొనసాగాయి. ఇంకొక అంశం ఏమిటి అంటే, ఇది ఇప్పటి నుంచి కాదు, రాజశేఖర రెడ్డి హయాం నుంచి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాం నుంచి ప్రస్తుతం కూడా జరుగుతుంది. ఆ బత్తాయి ఆ తర్వాత అరటి అనేది కొన్ని రకాలైన సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. బత్తాయికి అరటికి సరైన ధర లభించడం లేదు అనే వాదనలు ఎప్పటి నుంచో ఉన్నాయి. సరే, బత్తాయి అదే శని విషయానికి వస్తే సూట్ అనే అంశం, ఈ సూట్ అనే అంశాన్ని ముందుకు పెట్టి ఆ సూట్ అనే అంశం ద్వారా మోసం చేస్తూ ఉన్నారు వ్యాపారస్తులను, రైతులను అని మొన్న పర్యటనకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు గుర్తించారు. సూట్ అనే అంశం ద్వారా రైతులను, వ్యాపారస్తులను దళారులు మోసం చేస్తూ ఉన్నారు అనే విషయాన్ని ముందుకు తెచ్చే ప్రయత్నం ఎవరు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేశారు.
ఈ సూటు అనే అంశం ఇప్పటి నుంచి కాదు నాయన, ఈ సూట్ అనే అంశం మీ హయాం నుంచి కూడా జరిగింది. పులివెందుల మార్కెట్ యార్డ్లో నువ్వు ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టేప్పటి నుంచి కూడా ఈ సూటు అంశం జరిగింది. మీ హయాంలో కూడా ఈ సూటు అంశం జరిగింది. ఈ సూటు అంశం అనేది కొత్త కాదు. బత్తాయిల వ్యాపారం విషయంలో, పులివెందుల మార్కెట్ విషయంలో అని ఖండన ఇచ్చే ప్రయత్నం భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఈ విధమైన పరిస్థితి బత్తాయి రైతుల పరిస్థితి కానీ, వ్యాపారస్తుల పరిస్థితి కానీ, దళారుల పరిస్థితి కానీ పులివెందుల మార్కెట్ యార్డ్లో కొనసాగుతుంది. సరే, ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక దళారుల దందా ఉండదు, అందరికీ న్యాయం చేస్తాం, పులివెందుల మార్కెట్ నెంబర్ 1గా తీర్చిదిద్దుదాం, అందరూ సహకరిద్దాం, రాజకీయం చేయొద్దు అని బీటెక్ రవి ఈ పులివెందుల మార్కెట్ యార్డును ముందుకు తీసుకెళ్తామనే కోణంలో మాట్లాడారు. చూద్దాం ఎటువంటి పరిస్థితులు వస్తాయో. పులివెందుల మార్కెట్ యార్డు అదే పందాలో నడుస్తుందా, మార్పు చేర్పులు ఉంటాయా, వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.